Hello everyone, welcome to the SweeyAmshI Telugu Vlogs. ఈరోజు వ్లాగ్లో అయితే మనం మటన్ కర్రీని చేసుకుందాం. సమ్మర్లో కుకింగ్ అంటేనే చాలా కష్టం కదా.
ముందుగా అయితే కావాల్సిన పదార్థాలు అయితే చూసుకుందాం. నేనైతే కేజీ మటన్ అయితే తీసుకున్నాను. దానిలోకి అయితే త్రీ ఆనియన్స్ని కట్ చేస్తున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఆనియన్ కట్టర్ ఉంది కాబట్టి నేనైతే పొట్టు తీసేసుకొని దాన్ని ఒక టూ పీసెస్లా లేకపోతే ఫోర్ పీసెస్లా చేసుకొని పెట్టుకున్నాను అన్నట్టు. పక్కకు చూపిస్తున్నాను కదా, అదే ఆనియన్ కట్టర్.
దీనికి సంబంధించింది ఒక షార్ట్ వీడియో అయితే తీసి పెట్టాను, ఎవరైనా చూడకుండా ఉంటే దాన్ని కంపల్సరీగా చూడండి. ఇలా మనం ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత దాన్ని అయితే మనం ఈ బౌల్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవడమే, అంటే మనం మిక్సీ ఎలా పట్టుకుంటామో అలా చేసుకోవడమే అన్నట్టు.
ఇలా షార్ప్గా బ్లేడ్ షేప్లో ఉన్న వాటితోనేమో ఆనియన్ కట్టర్కి యూస్ చేస్తాం. అండ్ ఇంకొకటి వచ్చేసి వెల్లుల్లి కట్టర్ అయితే ఉంది, దానికి ఇలా రౌండ్ షేప్లో వస్తుంది అన్నట్టు.
దానివల్ల వెల్లుల్లి పొట్టు ఈజీగా తీసుకోవచ్చినట్టు. ఈ విధంగా మనం పెట్టుకున్న తర్వాత మనం ప్లగ్ ఆన్ చేసుకొని ఇంకా బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. త్రీ బటన్స్ అయితే ఇచ్చారు, హైలో అండ్ మీడియంలో, లోలో ఈ విధంగా ఇచ్చారు అన్నట్టు. మనం వన్ మీద ప్రెస్ చేసుకున్నా కూడా మనకి మంచిగానే షార్ప్ అవుతుంది. ఇలా కటింగ్ అయితే చాలా బాగా వస్తుంది అన్నట్టు చూపిస్తున్నాను కదా, చిన్న చిన్న పీసెస్ లాగా అయితే బాగా కట్ అయింది.
ఇంకా షార్ట్ వీడియోలో అయితే దీని గురించి పూర్తిగా చెప్పాను, అంటే కాస్ట్ ఎలా ఉంటుంది, ఎక్కడ తీసుకున్నాను అనే దాని గురించి. సో ఇక్కడైతే నేను త్రీ పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఎలాగో కారం వేస్తాం, మళ్ళీ మసాలాలు కూడా ఎక్కువనే వేస్తాను నేనైతే. సో అందుకే పచ్చిమిర్చి అయితే ఒక త్రీ మాత్రమే తీసుకున్నాను. తర్వాత పుదీనా తీసుకొని కట్ చేసుకున్నాను. వీటన్నిటిని ఒక పక్కకు పెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం మటన్లోకి ఏమేమి కావాలో చూద్దాం. నేనైతే కారం అయితే త్రీ స్పూన్స్ వేస్తున్నాను, ఉప్పు అయితే ఒక వన్ స్పూనే వేస్తున్నాను. తర్వాత మనకి రుచి సరిపోతే వేసుకోవచ్చు. పసుపు వేస్తున్నాను, ఒక హాఫ్ స్పూన్ అలా వేసాను. ఇంకా వీటిని అన్నిటిని వేసుకొని మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. రుచికి తగ్గట్టుగా వేసుకోండి సాల్ట్ అండ్ కారం. కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, వద్దు అనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి. నేను మసాలాలు కూడా వేస్తాను కాబట్టి కారం కొంచెం తక్కువనే వేసుకున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి టూ స్పూన్స్ వేసుకున్నాను. ధనియాల పౌడర్ వచ్చేసి ఒక వన్ స్పూన్ వేసాను. మొత్తం మంచిగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా మిక్స్ చేసి పెట్టుకోవడం వల్ల దానికి మంచిగా పడుతుంది అన్నట్టు, అంత మసాలా అంతా మంచిగా పడుతుంది. ఇలా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాలు లేకపోతే ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కకు పెట్టేసి ఉంచండి. ఎలాగో మనం ఆనియన్ ఫ్రై అయ్యి అవన్నీ అయిపోయేలోపు ఒక టెన్ మినిట్స్ అయినా పడుతుంది కదా, దీన్ని పక్కకు పెట్టుకొని ఉంచుకొని తర్వాత అయితే మనం ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి ఫస్ట్ అయితే. తర్వాత అయితే ఆనియన్స్ వేసాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనం పుదీనా వేసుకోవాలి.
ఆనియన్ అయితే కొంచెం గోల్డ్ కలర్కి వచ్చేదాకా మాత్రం వేయించుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అంటే పచ్చి పచ్చిగా అనిపించదు, నాకైతే అలానే ఇష్టం. సో ఆనియన్ అయితే కొంచెం గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటాను. తర్వాత అయితే పుదీనా వేసాను. ఇక్కడైతే నేను బిర్యానీకి సంబంధించిన మసాలాలు కూడా వేస్తాను, ఎందుకంటే కొంచెం స్మెల్ అయితే రాకుండా ఉంటుంది అన్నట్టు. మటన్ నీసు వాసన వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండడానికి ఇలా మసాలాలు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే మనం మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇవి మూడింటిని మంచిగా మిక్స్ చేసుకొని, అంటే మంచిగా దంచుకొని ఆ పొడిని మాత్రం నేను ఆనియన్ ఫ్రై అయ్యేటప్పుడే వేసేస్తాను అన్నట్టు. ఎందుకంటే అవి కూడా కొంచెం ఫ్రై అవుతాయి కాబట్టి మనం ఆనియన్స్తో పాటే వేసేస్తే అవి కూడా ఫ్రై అవుతూ ఉంటాయి అన్నట్టు. ఈ పొడిని అయితే మొత్తం వేసేస్తాను. వేసేసుకొని ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేద్దాం. అది కాస్త ఫ్రై అవుతే సరిపోతుంది, ఎందుకంటే ఆనియన్స్ ఆల్రెడీ ఫ్రై అయిపోయాయి కాబట్టి. మనం లవంగాలు మిరియాలు వేసినప్పుడు చాలా ఘాటు వస్తుంది. సో అవి లాస్ట్ మూమెంట్లోనే వేస్తే, అంటే ఆనియన్స్ మంచిగా ఫ్రై అయిన తర్వాతనే వేస్తే బెటర్.
తర్వాత మనం
ముందుగా కలిపి పెట్టుకున్న మటన్ అయితే దీంట్లోకి వేసేస్తున్నాను. ఎందుకంటే ఇప్పటి వరకు మంచిగా మటన్ అయితే కలిసిపోయి ఉంటుంది మసాలాలు అన్నీ దానికి. సో ఇప్పుడైతే టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఇది ఫ్రై అయ్యేటప్పుడు అయినా కానీ చాలా బాగుంటుంది. మటన్ని ఎక్కువ మంది కుక్కర్లో పెట్టి ఉడకబెడతారు కదా, అలా కాకుండా మనం మటన్ని సిమ్లో పెట్టుకొని చాలాసేపు ఉడకబెట్టుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక ఫస్ట్ ఫైవ్ మినిట్స్ మాత్రం హైలో పెట్టుకొని తర్వాత మొత్తం సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకొని ఉడకబెట్టుకుంటే చాలా బాగుంటుంది ఆ టేస్ట్. కాకపోతే నేను ఒక ట్వంటీ మినిట్స్ మాత్రం సిమ్లో పెట్టేసి తర్వాత ఇంకా మటన్ తొందరగా ఉడకాలి, తొందరగా కావాలంటే మాత్రమే నేను విజిల్స్ అయితే పెట్టేస్తాను, లేదంటే అలానే ఉడికిస్తాను అన్నట్టు. ఇంకా నేను మటన్తో పాటు ఇలా బగారా కూడా చేసుకున్నాను అన్నట్టు. మటన్కి కాంబినేషన్ బగారా ఉండాల్సిందే, చాలా బాగుంటుంది రెండిటి కాంబినేషన్ అయితే. ఇంకా మటన్ అయితే అయిపోవడానికి వస్తుంది. మనం మూత పెట్టుకొని ఇంకా ఫైవ్ విజిల్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. మనం సిమ్లో ఎక్కువ ఎంతసేపు పెడతాం అనే దాన్ని బట్టి విజిల్స్ కూడా కౌంట్ ఉంటుంది. మళ్ళీ మనం హైలో పెట్టి విజిల్స్ ఇస్తున్నామా సిమ్లో పెట్టి విజిల్స్ ఇస్తున్నామా అనేది కూడా కౌంట్ ఉంటుంది అన్నట్టు. మటన్ అయితే లేతగా ఉంటే తొందరగా ఉడికిపోతుంది, అది కొంచెం గట్టిగా ఉంటే మాత్రం ఉడకడానికి టైం పడుతుంది. ఇంకా లాస్ట్లో వచ్చేసి నేను కొత్తిమీర వేసి అయితే గార్నిష్ చేశాను. ఎంత బాగుంది కదా మటన్ అయితే. మటన్ ఇలా సూపీగా ఉంటేనే నాకు నచ్చుతుంది. ఇలా కాకుండా కొంచెం గట్టి పడాలి అంటే మాత్రం ఇంకొక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా హైలో పెట్టేసుకోండి, దగ్గరకు వచ్చేస్తుంది, మంచి గ్రేవీగా కూడా వస్తుంది. సో ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాల కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి వీడియోని.